కర్ణాటక రాష్ట్రం యాదగిరి మండలం గురుమిట్కల్ ఇంద్రానగర్లో అత్యాచారం చేసి హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందున్న గాంధీ విగ్రహం ముందు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తురిపాటి మనోహర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో బేడ బుడగ జంగం మహిళలకు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బేడ బుడగ జంగం జాతీయ నాయకులు తాటికొండ నారాయణ, బేడ బుడగ జంగం రాష్ట్ర అధ్యక్షులు తురుపాటి మనోహర్ మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రంలో యాదగిరి జిల్లా గురుమిట్కల్ మండలం ఇంద్రానగర్ కాలనీకి చెందిన సాయమ్మ, సౌమ్య బుడగ జంగం కులానికి చెందిన అమ్మాయిలు వృత్తిరీత్యా చెత్త కాగితాలు, ప్లాస్టిక్ బాటిల్స్ సేకరించుకుని జీవనం సాగించేవారు. వారిపైన కొంతమంది గుర్తు తెలియని దుండగులు అత్యాచారం చేసి హత్య చేసి చెరువులో పడేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కర్ణాటక ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించి డబ్బులుగా జంగాల మహిళలకు రక్షణ కల్పించాలని తెలిపారు. లేని ఎడల బేడబుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ప్రభుత్వం దీన్ని స్పందించాలని కోరుకుంటున్నాము. ఇట్లా ఎంతమంది మహిళలలో వేరే పెద్ద పెద్ద వాళ్ళకి జరిగితే స్పందిస్తారు, మాలాంటి బీద బిక్క వాళ్ళకి జరిగితే స్పందించరు. గవర్నమెంట్ ఇట్లా బీద వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు జరిగిన అన్యాయాన్ని స్పందించాలని గవర్నమెంట్ని నిలదీసి అడుగుతున్నాం మేము బుడగజంగ అధ్యక్షుల ద్వారా.
ప్రభుత్వాల వైఖరి. జీవన ఆధార కొరకు పోతే హత్యలు అత్యాచారాల? జీవన ఆధార కొరకు వలసలు పోతే పట్టించుకోని ప్రభుత్వాల వైఖరి. హత్యలు అత్యాచారాలు జరుగుతున్న పట్టించుకోలేని ప్రభుత్వాల వైఖరి. ఇప్పుడు మహిళలకు మహిళలపై అత్యాచారాలు హత్యలు జరుగుతున్న దోషులను వెంటనే దోషులను వెంటనే వేడపుడు మహిళలపై అత్యాచారాలు హత్యలు చేస్తున్న దోషులను వెంటనే మహిళలపై అత్యాచారాలు హత్యలు చేస్తున్న దోషులను వెంటనే మహిళలపై అత్యాచారాలు హత్యలు చేస్తున్న దోషులను వెంటనే. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నందు బుడగ మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాల వైఖరి. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నందు బుడగ మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాల వైఖరి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నందు బుడగ మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాల వైఖరి. బుడగ మహిళలపై అత్యాచారాలు హత్యలా? బుడగ మహిళలపై అత్యాచారాలు హత్యలా? బుడగ మహిళలపై అత్యాచారాలు హత్య
బేడబుడగ జంగాల ఇద్దరు మహిళలను మా బేడబుడగ జంగాల పిల్లలు ఒక అమ్మాయి సాయమ్మ, ఒక అమ్మాయి సౌమ్య అనే ఇద్దరు అమ్మాయిలు చలించిపోవాల్సినటువంటి విషయము. అది కాక ఇదే ఒక రెడ్డికో లేక ఏ ఒక బ్రాహ్మణులకో హత్యలో అత్యాచారం జరిగింటే ఇంతవరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మీ ప్రింట్ మీడియాలు, ఎలక్ట్రానిక్ మీడియాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా గగ్గోలు చేసేటువంటి సమస్యని ఎక్కడా లేని ఒక విగత జీవులుగా బ్రతుకుతున్నటువంటి ఈ బేడబుడగ జంగాలపై హత్యలు, అత్యాచారాలు ఈ గత రెండు సంవత్సరాల్లోనే సుమారుగా పదిహేను మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోయినా కూడా ఒక్క ప్రభుత్వాలు, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో మళ్ళా కూటమి ప్రభుత్వం ఉంది. అయినా మూడు నాలుగు రోజులు అవుతున్నా కూడా.
రోజు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ నందు మొదటి రాజధాని అయినటువంటి కర్నూలు నడిబొడ్డున ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, కర్ణాటక రాష్ట్రం నందు యాదగిరి మండలము ఇందిరానగర్ నందు బేడ బుడగ జంగం మహిళలు తమ జీవనాధారం కొరకు ఇద్దరు మహిళలు, ఒక మైనరు ఒక మేజర్ మహిళలు దినవారీ చర్య భాగంగా మన పేపర్లు అవి ఏరుకుంటూ జీవనం కొనసాగించే వాళ్ళు. అందులో భాగంగానే హత్య చేయబడితే నేటి వరకు కూడా జాతీయ కమిషన్, ఎస్సీ జాతీయ కమిషన్ అదేవిధంగా సభ్యులు అక్కడ పరామర్శించి వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం అండదండ కల్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తక్షణమే ఆ దోషులను శిక్ష పడే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నేటి వరకు కూడా ఆ కుటుంబానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, కర్ణాటక ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా ఆ కుటుంబానికి ఉద్యోగం కల్పించాలి, ఐదు ఎకరాల పొలం ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా.